దసరా శరన్నవరాత్రి మహోత్సవాలకు Jangareddygudem గ్రామ దేవత గంగానమ్మ అమ్మవారి ఆలయం ముస్తాబైంది. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి ఆలయంలో దసరా ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఆలయ కమిటీ ఏర్పాట్లు చేస్తుంది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వాడపల్లి శేషాచార్యులు మాట్లాడారు. దసరా ఉత్సవాల ప్రారంభోత్సవ సందర్భంగా ఈ నెల ఇరవై రెండవ తేదీ ఉదయం ఆలయం వద్ద నుండి శోభయాత్ర నిర్వహిస్తామన్నారు. దీనికి సంబంధించి నూట ఎనిమిది కలశాలను ఆలయ కమిటీ సిద్ధం చేసిందన్నారు. కావున మహిళలు ఈ శోభయాత్రలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ కలగర వీర్రాజుతో పాటుగా కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మన Jangareddygudem పట్టణంలో పట్టణాన్ని మధ్యస్థంగా వేయించేసినటువంటి గ్రామదేవత శ్రీ గంగానమ్మ అమ్మవారి దివ్య సన్నిధానంలో ఇరవై రెండవ తేదీ సోమవారం నుండి శ్రీ గంగానమ్మ అమ్మవారు దేవీ నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించుకోవటానికి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నవి. అందులో భాగంగా ఆదివారం అమావాస్య అమ్మవారి మూలమూర్తికి రేపు ఉదయం ఆదివారం ఉదయం ఏడు గంటలకి అమ్మవారికి అర్చక స్వాములు ఏకాంతంగా మూలమూర్తికి స్నపన తిరుమంజన కార్యక్రమం ఉంటుంది. అలాగే ఇరవై రెండవ తేదీ సోమవారం రోజున తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషములకు శ్రీ గంగానమ్మ అమ్మవారి దసరా మహోత్సవాలకు ప్రారంభం నాందిగా విశ్వక్షేణారాధన, పుణ్యాహవాచనము, కలశస్థాపన, మండపారాధన, అమ్మవారికి స్నపనమూర్తికి పంచామృతములతో అభిషేకము, విశేష కుంకుమార్చన కార్యక్రమం జరుపుకున్న తర్వాత ఉదయం సోమవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు శ్రీ గంగానమ్మ అమ్మవారి ఉత్సవమూర్తి మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో, వేద మంత్రాలతో పురవీధుల్లో అమ్మవారు విహరించిన తర్వాత సన్నిధానానికి విచ్చేసిన తర్వాత సామూహిక కుంకుమ పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అలాగే మహిళలందరూ కూడా నూట ఎనిమిది కలసలు కమిటీ వారు ఇక్కడ ఆలయం దగ్గర ఏర్పాటు చేస్తున్నారు. అమ్మవారి ఈ ఊరేగింపు కార్యక్రమంలో శోభాయాత్రగా మహిళలందరూ కూడా ఉదయం ఎనిమిది గంటల కల్లా ఆలయానికి విచ్చేయాలి. ఎనిమిది గంటల ముప్పై నిమిషములకి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది కాబట్టి కలసలు ఎత్తుకున్నటువంటి మహిళలందరూ కూడా సోమవారం ఉదయం ఎనిమిది గంటల కల్లా కూడా శ్రీ గంగానమ్మ అమ్మవారి ఆలయం దగ్గరికి విచ్చేసి ఈ యొక్క శోభాయాత్రలో అమ్మవారు మహోత్సవాల ప్రారంభంలో పురవీధుల్లో అమ్మవారు విహరించి సన్నిధానానికి విచ్చేసిన తర్వాత సామూహిక పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ తొమ్మిది రోజులు కూడా మీ మీ గోత్రనామాలతో అర్చన కొరకు ఆలయం వద్ద కౌంటర్లో తగిన రసీదును పొంది మీ మీ గోత్రనామాదులు నమోదు చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఇట్లా ఆలయ కమిటీ జంగారెడ్డిగూడెం.